ఈరోజు దాదాపుగా ఎనిమిది రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రాకపోవడం, ఇక్కడ పరిస్థితుల్ని ఇక్కడ ఉండి సమీక్షించకపోవడం, మంత్రులు మరి చుట్టపు చూపు లెక్క పిక్నిక్ వచ్చినట్టు వచ్చిపోవడం చాలా బాధాకరం. మరి ఈ ప్రాంతంలో నలభై సంవత్సరాల క్రితం మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని సడన్ గా మరి ఎప్పుడు ఆపుకుంటూ గత ప్రభుత్వం కూడా ఇదే తప్పిదం చేసింది. మరి కాళేశ్వరానికి లక్ష కోట్లు ఖర్చు పెట్టి కనీసం రెండు మూడు వేల కోట్లతో ఇది పూర్తి చేయాల్సినటువంటి ప్రాజెక్టుని ఈ ప్రభుత్వం ఎలాంటి మరి దీని మీద రీసెర్చ్ చేయకుండా, మరి దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలను మరి ఆలోచన చేయకుండా సడన్ గా వాళ్ళకు ఏటీఎం ఉండే మాకు ఏటీఎం కావాలన్నట్టుగా మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టు చాలా బాధాకరమైన అంశం ఏంటంటే, ముఖ్యంగా ఎప్పుడైనా కూడా ఇలాంటి ప్రాజెక్ట్ చేసేటప్పుడు మరి geological survey of India clearances కావాలా, అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి రాక్ స్టడీ జరగాల. మరి ఎన్నో అంశాలను వీళ్ళు పరిశీ పరిశోధన చేయకుండా మరి కాంట్రాక్టర్ చెప్పినట్టుగా కాంట్రాక్టర్ ఇష్టానుసారంగా మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు వల్ల ఎనిమిది నిండు ప్రాణాలు మరి వారి పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నదంటే అది బాధాకరంగా ఉన్నది. ఎనిమిది నిండు ప్రాణాలు ఈరోజు మరి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భాలు మనం కల్లారా చూస్తా ఉన్నాం. మరి ఇప్పటి వరకు మరి టన్నెల్ని కట్ చేసేసి రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి మీరు కనీసం ఐదు రోజుల సమయాన్ని తీసుకున్నారంటే మరి ఇంత బాధాకరమైన అంశం ఇంకొకటి లేదు. కనీసం టన్నెల్ని కట్ చేసి మరి రెస్క్యూ ఆపరేషన్ మొదలు పెట్టడానికి ఐదు రోజుల సమయం ఎందుకు పట్టిందో కూడా మీరు సమాధానం చెప్పాలా. ఈ రోజు కేవలం నేను రాజకీయం చేయదలుచుకోలేదు, కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ముఖ్యమంత్రి గారు మరి ఇరిగేషన్ మంత్రి గారు మధ్యలో కోఆర్డినేషన్ ప్రాపర్ గా ఉన్నదన్న మరి అనుమానాలు మాకు వస్తా ఉన్నాయి. మరి ముఖ్యంగా సెన్సిటివ్ ఏరియా అయినటువంటి మరి ఇలాంటి ప్రాంతంలో మరి ముఖ్యంగా మరి ఎప్పుడైనా మనం ఆలోచన చేసినట్లయితే మరి షియర్ జోన్ అనేటువంటి ప్రాంతంలోనే ముఖ్యంగా ఎప్పుడు కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. మరి షియర్ జోన్ ని ఇప్పుడు కూడా షియర్ జోన్ లోనే ఈ ప్రమాదం జరిగింది కాబట్టి దానికి కావాల్సినటువంటి మరి దానికి కావాల్సినటువంటి ప్రికాషనరీ మెజర్స్ ఏం తీసుకున్నారో ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఎప్పుడైతే లీకేజ్ స్టార్ట్ అయిందో ఆ సీపేజ్ ని మరి ఏ రకంగా దాన్ని మరి మరి డైవర్ట్ చేయడానికి అక్కడ హోల్స్ చేయాల్సినటువంటి సందర్భము, మరి అక్కడ ఉన్నటువంటి కేసింగ్ చేయాల్సినటువంటి సందర్భము, గ్రౌటింగ్ చేయాల్సినటువంటి సందర్భము, మరి రాక్ స్టడీ చేయాల్సినటువంటి సందర్భము, ఇవన్నీ కూడా టెక్నికల్ ఇష్యూస్ లో మీరు ఎంతవరకు దీని మీద మీరు చర్యలు తీసుకున్నారు, దాని మరి అటు దాని మీద మరి ఇంపార్టెంట్ దానికి ఉన్న ఎక్స్పర్టీస్ తీసుకొని మరి తీసుకోవాల్సిన చర్యలు మీరు ఎందుకు తీసుకోలేదు, ఈ రోజు మరి యాక్సిడెంట్ జరిగిన తర్వాత మీరు ఎందుకు స్పందిస్తా ఉన్నారు, ముందు ముందు జాగ్రత్త చర్యలు ఎందుకు తీసుకోలేదని అనుమానాలు మరి అందరికీ కలుగుతా ఉన్నాయి. మరి ఈరోజు మరి మరి ముఖ్యమంత్రి గారు చెప్తారా, మరి ఇరిగేషన్ మంత్రి గారు చెప్తారా సమాధానం? ఖచ్చితంగా దీనికి మరి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. వారు ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రమాదానికి మరి ఒకవేళ వారి ప్రాణాలకి అపాయం జరిగితే ఇవి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ హత్యలుగా మేము పరిగణిస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి మరి మరి ముందు జాగ్రత్త చర్యలు ప్రాపర్గా లేకపోవడం వల్లనే మరి ఈ ప్రమాదం జరిగినట్టుగా మేము భావిస్తాం. కేవలం హడావిడిగా ఈ ప్రాజెక్ట్ ఎందుకు మొదలు పెట్టాల్సి వచ్చింది? నలభై సంవత్సరాలుగా లేనటువంటి తొందరపాటు మరి ఇప్పుడు మరి ముఖ్యంగా ఇలాంటి మరి ప్రాంతం ఎప్పుడైతే షియర్ జోన్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి పనులకి మీరు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకుండా, ఎక్స్పర్టీస్ మరి ఒపీనియన్ తీసుకోకుండా, దానికి కావాల్సినటువంటి మరి పూర్తిగా ముందు జాగ్రత్త చర్యలు లేకుండా మీరు చేసినటువంటి మరి ఈ చర్య వల్లనే ఎనిమిది నిండు ప్రాణాలకు ఈ రోజు ప్రమాదంలో పడ్డాయంటే ఇది చాలా బాధాకరం. మరి ఈ ప్రమాదం తెలిసిన వెంటనే గౌరవ ప్రధానమంత్రి మరి వెంటనే స్పందించి మరి పది నిమిషాల్లోపు ఇక్కడ ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ వచ్చేసి రెస్క్యూ ఆపరేషన్స్ చేస్తా ఉన్నాయి. మిలిటరీ కానివ్వండి, పారామిలిటరీ కానివ్వండి, నేవీ కానివ్వండి, మరి కావాల్సినటువంటి మరి రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా ఈ రోజు వచ్చి మరి రెస్క్యూ ఆపరేషన్స్ చేస్తా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మరి ఇన్ని ఇన్ని రకాలుగా ముందు జాగ్రత్త చర్యలు, ఇన్ని రకాలుగా రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి గారు వచ్చి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మరి అంచనా వేయడానికి వారు రాకపోవడం, సందర్శించకపోవడం చాలా బాధాకరంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను.